Hi all, welcome to my channel Ammusni 2024 అండి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టాత్మకమైన తల్లికి వందనం అకౌంట్లో డబ్బులు ఎలా పడుతున్నాయో చూద్దామండి. మీకు చూపించినట్టు ఆ లింక్ని క్లిక్ చేయగానే మనకి కావాల్సిన డేటా, అంటే మన అకౌంట్లో డబ్బులు పడుతున్నాయో లేదో తెలుస్తుందండి. ఆ అకౌంట్ క్లిక్ చేయగానే దానికి రెండు ఆప్షన్స్ వస్తాయండి. దాంట్లోనే తల్లికి వందనం ఆప్షన్ క్లిక్ చేసుకున్నానండి. దాని తర్వాత 2025-26 సంవత్సరం క్లిక్ చేశాను. దానికి పక్కన మన ఆధార్ నెంబరు, ఓటీపీ ఉన్న నెంబరు, అంటే ఫోన్కి ఓటీపీ వచ్చే నెంబరు క్లిక్ చేయగానే పక్కన కోడ్ ఉంటుందండి. ఆ కోడుని ఎంటర్ చేయగానే మనకి కావాల్సిన ఓటీపీ మన మొబైల్కి వస్తుంది అనమాట అండి. ఇలాంటి మరిన్ని వీడియోల గురించి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇది షేర్ చేయండి, ఇది అందరికీ ఉపయోగపడుతుంది. అంటే అకౌంట్లో డబ్బులు పడినాయో లేదో బ్యాంక్కి వెళ్ళి చూడక్కర్లేదు, దీంట్లో కూడా తెలుస్తుందండి. ఇప్పుడు మనకి ఓటీపీ వస్తుందో లేదో, ఓటీపీని ఎంటర్ చేయగానే మనకి ఈ మెసేజ్ వస్తుందండి. చూడండి, ఓటీపీ ఐడెంటిఫికేషన్ వచ్చిందండి. అది ఎంటర్ చేయగానే ఇదిగోండి ఓటీపీ ఎంటర్ చేస్తున్నానండి. అలా నా నెంబరు, నా మొబైల్ నెంబరుకి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయగానే ఇదిగోండి సబ్మిట్ కొట్టగానే మా సచివాలయంలో ఉన్న డేటా వస్తుంది అనమాట అండి. అంటే నేను ఏ సచివాలయానికి చెందుతానో నా రోల్ నెంబర్ కింద ఆ అప్లికేషన్ డేటా, అంటే తల్లికి వందనం అమౌంట్ మా అకౌంట్లో పడినాయో లేదో, దాన్ని ఎందుకు రిజెక్ట్ అయిందో అనేది కూడా ఈ వివరాలన్నీ దీంట్లో తెలుస్తాయి అన్నమాట అండి. Please subscribe my channel. Thank you.